దేశ రాజధాని ఢిల్లీ రాష్ట్రానికి జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు సాధించి అధికారాన్ని కైవసం చేసుకోవడం పట్ల రామగుండం బీజేపీ శ్రేణులు గోదావరిఖని చౌరస్తాలో శనివారం సంబరాలు నిర్వహించారు. ఈ మేరకు బీజేపీ శ్రేణులు బాణసంచా కాల్చి స్వీట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ దేశంలో బీజేపీ అప్రహిత విజయాలతో దూసుకుపోతుందని, ఢిల్లీలో అవినీతి పాలనకు అంతమొందించి ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ కుంభకోణంతో పాటు అసమర్థ పాలనతో ప్రజలు విసుగు చెంది సమర్థ బీజేపీ పాలనకు అధికారాన్ని ఇవ్వడం కార్యకర్తలకు ఉత్సాహం నింపిందన్నారు. ఏకంగా ఆప్ పార్టీ ముఖ్య నాయకులు కేజ్రీవాల్తో సహా అనేక మంది మంత్రులు ఓటమి చెందడం ఎన్నికల్లో ఆప్ పార్టీ పట్ల ప్రజలు ఎంత విసిగిపోయారో అర్థమవుతుందన్నారు. ఒకవైపు ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ రిక్త హస్తాలతో జీరో ఫలితం రావడం ఆ పార్టీ దుస్థితి అర్థం పడుతుందని, ఒకవైపు దేశ ప్రజలు బీజేపీకి అధికారం అందిస్తుంటే నానాటికి కాంగ్రెస్ పార్టీని తిరస్కరిస్తున్నారని ఎన్నికల ఫలితాలే నిదర్శనమని, రాబోయే కాలంలో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించగల సత్తా బీజేపీకి మాత్రమే ఉందన్నారు. దీనికి నరేంద్ర మోడీ లాంటి సమర్థవంతమైన నాయకుల పనితీరే నిదర్శనమన్నారు.
ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికలలో ఢిల్లీ పీఠంపై కాషాయం జెండా ఎగిరింది. ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని ఆదరించిండ్రు, ఆశీర్వదించిండ్రు. ఢిల్లీ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ రకంగా ఉన్నదంటే, స్వయంగా రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం చేసిన, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి ప్రచారం చేసిన ఢిల్లీ ప్రజలు గుండు సున్నాని వాళ్ళకు అందజేసి, ఇవాళ కేవలం రెండే రెండు రాష్ట్రాలలో ఇవాళ కాంగ్రెస్ ఉన్నది. అది ఒకటి కర్ణాటక, ఒకటి తెలంగాణ. ఎన్నో మోసాలు, ఎన్నో అబద్ధాలు చెప్పి ఈ రెండు రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్ ఇవాళ నిలబడ్డది. భవిష్యత్తు లోపల ఈ రెండు రాష్ట్రాల్లో కూడా గుండు సున్నాని ప్రజలు అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా కూడా కాంగ్రెస్ ఢిల్లీలో ఏ రకమైన సున్నా వచ్చిందో అదే సున్నాని ఈ రెండు రాష్ట్రాలలో కూడా ఇవ్వబోతా ఉన్నారు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే మేము అవినీతి రహిత పాలనని ఇస్తామని గద్దెనెక్కిండ్రో, ఇవాళ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ తో సహా ఉప ముఖ్యమంత్రి, మంత్రులంతా కూడా చిత్తు చిత్తుగా ఇవాళ అక్కడ ప్రజలు ఓడగొట్టిండ్రు. అది ఇవాళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కావచ్చు, అనేకమైనటువంటి స్కాములు ఇవాళ అవినీతి లేకుండా పాలనను అందిస్తామని పూర్తిగా అవినీతితో కూరుకుపోయినటువంటి కేజ్రీవాల్కి సరైనటువంటి గుణపాఠం ఢిల్లీ ప్రజలు చెప్పిండ్రు.
ఇవాళ గల్లీలో అయినా ఢిల్లీలో అయినా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని మాత్రమే ప్రజలు ఆదరిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. దానికి ఉదాహరణ ఇవాళ ఢిల్లీ ఫలితాలని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో తెలంగాణ కూడా భారతీయ జనతా పార్టీదే. కార్యకర్తలు ఇవాళ నాయకులు ఎంతో ఉత్సాహంగా ఇవాళ ఊరు వాడ ఇవాళ సంబరాలు చేసుకుంటా ఉన్నాము. రేపు తెలంగాణ గడ్డ మీద కూడా ఎగిరేది కాషాయం జెండా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అక్కడ కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఢిల్లీ ప్రజలందరికీ హృదయపూర్వకంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పిడుగు కృష్ణ, హనుమంత్ గౌడ్, కోమల మహేష్, ధర్మపురి తదితరులు పాల్గొన్నారు.